Hi friends, welcome to our channel P.L.R kings. మేమైతే ఈరోజు గులాబ్ జామున్ చేయాలనుకుంటున్నాము, చేస్తున్నాము. మా వదిన అయితే ఊరు నుంచి వచ్చింది, మా మహన్వి కోసమే చేస్తున్నాము. అయితే ఈరోజు కావాల్సిన పదార్థాలు అయితే ఇక్కడ ఉన్నాయి, చేసేస్తాం చూడండి. మహన్వి నువ్వు ఇట్రా, రా. బెడతా. దా. హాయ్ చెప్పు వాళ్ళకి, హాయ్ చెప్పు. హాయ్. తినకూడదు చక్కెర ఎక్కువ తిను. కొంచెం ఇస్తా ఉండు, ఇస్తా ఉండు. ఇంకా పాపం చూస్తారు, చక్కెర పెడుతుంటారు.
ఇది చూడు తిడతాను. కోడి.
రాముడు.
కోడి.
మహన్వి గమ్ముగుండు.
మహన్వి.
మహన్వి చక్కెర తినకూడదని చెప్పినా కదా.
నువ్వు పూలు పెరగాకు. మహన్వి.
కానీ
కొంచెం చాలు.
మహన్వి తీసుకోనరా, పాలు తీసుకోనరా. నీకు పాలు అవసరం లేదు.
అవసరం లేదు.
ఇవా.
చాలులే.
హాయ్ ఫ్రెండ్స్, స్కూల్ నుంచి అయితే ఇప్పుడే వచ్చిన. బ్యాగ్ ఆడబెట్టేసి ఏం వీడియో తీస్తుండ్రో నేను చూస్తా.
ఇంకొన్ని బట్టలు
కాళ్ళు చేతులు కడుక్కోవడం అయితే అయిపోయింది. ఇప్పుడు మా వదిన వాళ్ళకు హెల్ప్ చేయాలి.
పెద్దమ్మా, అంతలేక అవ్వోళ్ళ ఇంటి కాడ వదిలిపెట్టిపో పెద్దమ్మా.
ఐడి కార్డు. అమ్మో, ఏం చేస్తున్నావా? ఏం చేస్తున్నావా? తినవా? తినవా?
ఏంది?
టీ తాగినవా?
తినే పోరా.
టీ తాగినవా?
ఇంకా తాగలే, ఇప్పుడు వచ్చిన పోత పోయి.
చేస్తుందిలే. ఫ్రెండ్స్, టీ బాగా అలవాటు ఉన్న వాళ్ళు ఎట్టా మానుకోలేరు కాబట్టి నేను ఒకటి చెప్తాను వినండి. టీ తాగినప్పుడు నీళ్ళు పోసుకొని బాగా పుక్కిలిచ్చి బయట అయితే ఉండి, అప్పుడైతే మనకి ఏం ప్రాబ్లమ్స్ రావు. ఎవరో ఒక ఆయన డాక్టర్ చెప్పారు, అది నేను మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్. బాగా పుక్కిలిచ్చి 2-3 సార్లు అలా పుక్కిలిస్తే మనకైతే పంటిగార రాకుండా ఉంటుంది ఫ్రెండ్స్. మీరైతే అలా చేయండి ప్రతిరోజు టీ తాగినప్పుడల్లా.
హలో హలో ఫ్రెండ్స్, సాయంకాలం 5 గంటలకు వస్తుంది టీ తాగే సమయము. మీరందరూ వచ్చి టీ తాగండి. మా అమ్మ కూడా టీ ఇచ్చినాను.
అందరు టీ తాగరండి, అందరు టీ తాగరండి.
కానీ ఒక దబ్బలు తీసుకుని రా.
కేజీలు పడతాయి.
పల్లవి, దారం తేపో, పూలు అల్లుకుందాం. మహన్వికి అన్నం పెట్టుకోవాలి, నువ్వు అల్లు పల్లవి. కొంచెం అల్లు, నేను మళ్ళా వస్తా.
ఏది దారం?
గులాబ్ జామ్ అయితే రెడీ అయిపోయింది. మా అక్క, మా వదిన అయితే రెడీ చేసేసారు. చూడండి, బాగుంది. నేనైతే ఇప్పుడు టేస్ట్ చూసి చెప్తాను ఫ్రెండ్స్. సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీరు కూడా తిని చూడండి.
టేస్ట్ అయితే చాలా బాగుంది. వదిన, తిను. ఇంట్లో
చాలా బాగున్నాయి.
అదే కిస్తా.
దీన్ని తినకూడదు.
అదే టేస్ట్ ఎట్లుందో చెప్పు.
వేసుకోండా. మంచి స్వీట్ బాగా ఉంది. బాగా చేసినారు, బాగుంది.
ఫ్రెండ్స్, గులాబ్ జామ్ రెడీ అయ్యాక కొంచెం చీకటి అయితే అయింది చూడండి, కాబట్టి మీరే. ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోల కోసం అయితే మీరు లైక్ చేయాలని, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Bye friends.